హాయ్ ఫ్రెండ్స్, బూడిద గుమ్మడికాయ ఒడియాలు పెట్టాను చూడండి, చాలా బాగా ఎండాయి. శీతాకాలంలో బూడిద గుమ్మడికాయ ఒడియాలు ఏంటి అనుకుంటున్నారు కదా, మా అమ్మ చెప్పిన చిట్కాతో శీతాకాలంలో బూడిద గుమ్మడికాయ ఒడియాలు పెట్టాను. బూడిద గుమ్మడికాయ ఒడియాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పప్పు చారు అన్నంలోకి, చారు అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి చాలా చాలా బాగుంటాయి. పొట్టి మినపప్పు నానబెట్టిన తర్వాత బ్లాక్ పొట్టు అంతా వస్తుంది కదా, అది పడేయకుండా వడియాలు కూడా పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోలో అయితే లెంత్ ఎక్కువైపోతుందని ఆ వీడియో పెట్టలేదు. బ్లాక్ మినప్పొట్టుతో నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. రెండు బూడిద గుమ్మడికాయలు తీసుకున్నాను చూడండి. బూడిద గుమ్మడికాయకి ఇలా వైట్గా పొట్టిలా ఉంటుంది కదా, బూడిదలాగా, అదంతా నీట్గా కడిగేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయని కట్ చేయకూడదంట మా అమ్మ చెప్పింది, ఇలా పగలగొట్టుకోవాలంట. ఈ బూడిద గుమ్మడికాయని ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఓకే చూడండి, రెండు బూడిద గుమ్మడికాయలని కట్ చేసి పెట్టేసా. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుని కళ్ళుప్పు వేసుకుని ఈ ముక్కలన్నిటిని నీట్గా కలిపేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేయటం వల్ల దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఒక పలసగా ఉన్న క్లాత్ కానీ ఇలా ఒక పలసగా ఉన్న బ్యాగ్ కానీ తీసుకుని ఈ ముక్కలన్నిటిని ఆ బ్యాగ్లో వేసేసుకోవాలి. చూసారా వాటర్ అంతా ఎలా వచ్చేస్తుందో. ఒక చిల్లులు గిన్నె తీసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలన్నీ ఇలా ఒక మూట కింద కట్టేసి ఆ గిన్నె మీద పెట్టుకోవాలి. ఈ పైన పెద్ద బరువుగా ఉన్నది ఏమైనా పెట్టుకోవాలి. ఇలా బరువు పెట్టుకుని నైట్ అంతా ఇలా వదిలేయాలి. చూడండి వాటర్ అంతా ఎలా కారుతుందో కిందకి. ఓకే చూడండి, నైట్ అంతా బరువు పెట్టుకుని పొద్దుటే ఈ బరువును తీసేసేయాలి.
ఇప్పుడు ఈ బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఒక రోజంతా ఎండలో వేసుకోవాలి. మా అమ్మ అయితే శీతాకాలంలో వడియాలు పెడితే ఇలా ఒక రోజంతా బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఎండలో పెట్టేది. సాయంత్రానికి ఈ బూడిద గుమ్మడికాయ ముక్కల్లో వాటర్ అంతా లాగేసి మంచిగా ఆరిపోయి ఉంటాయి. ఓకే చూడండి, ఒక రోజంతా ఇలా ఎండలో పెట్టుకుంటే ఈ ముక్కల్లో నీరంతా లాగేసి మంచిగా ఆరిపోయి ఉంటాయి. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటే త్వరగా ఆరిపోతాయి వడియాలు. రెండు బూడిద గుమ్మడికాయలకి కేజీ మినపప్పుని నానబెట్టుకోవాలి. ఫుల్గా వాటర్ వేసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మినపప్పు నానిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. మా అమ్మ అయితే రుబ్బు రోల్లో రుబ్బేసి వడియాలు పెట్టేది, మిక్సీలో వేయనిచ్చేది కాదు. మిక్సీలో వేసుకుంటే వడియాలు గట్టిగా ఉంటాయంట. ఇలా గ్రైండర్లో కానీ రుబ్బురోల్లో కానీ రుబ్బుకుంటే వడియాలు మంచిగా క్రిస్పీగా ఉంటాయంట. కొద్దిగా వాటర్ వేసుకుని గట్టిగా రుబ్బుకోవాలి ఈ మినపపిండిని. ఓకే చూడండి, ఇలా గట్టిగా రుబ్బి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జాలర్ తీసుకుని కొద్దిగా అల్లం ముక్కలు వేసుకోవాలి. రెండు బూడిద గుమ్మడికాయలకి అరకిలో పచ్చిమిర్చి తీసుకున్న ఇలా పీసుల్లా కట్ చేసి ఇవన్నీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఓకే చూడండి, పచ్చిమిర్చి అల్లం ముక్కల్ని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక రోజంతా ఎండలో పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి.
రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయకూడదు, గట్టిగానే కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఓకే, కలపటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే వడియాలు పెట్టేసుకుందాం. ఇప్పుడు పైకి వెళ్ళి వడియాలు పెట్టేస్తాను. బియ్యం సంచి ఉంటుంది కదా, ఆ సంచిని ఇలా కట్ చేసి ఇలా నీట్గా వేసి ముడతలు లేకుండా నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వడియాలు పిండి తీసుకుని వడియాలు పెట్టేసుకోవాలి. మా అమ్మ అయితే ఇలా వడియాలుని శీతాకాలంలో కూడా పెట్టేసేది. బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఒక రోజంతా ఎండలో పెట్టి ఇలా వడియాలు పెట్టేది. వడియాలు కూడా ఈజీగా ఆరిపోతాయి. ఓకే, చూడండి, వడియాలు పెట్టడం అయితే అయిపోయింది. మినపప్పు కడిగిన తర్వాత ఇలా పొట్టు వస్తుంది కదా, ఈ పొట్టుతో కూడా వడియాలు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో కూడా నేను పెట్టి చూపిస్తా ఇలా ఈ పొట్టుతో వడియాలు. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. చూడండి, ఈ వడియాలు అయితే నేను ఫైవ్ డేస్ ఆరబెట్టాను, మంచిగా ఆరిపోయాయి. ఇప్పుడైతే ఫ్రై చేసి చూపిస్తా. ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ వడియాలని ఫ్రై చేసుకోవాలి. బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చారన్నంలోకి, పప్పు చారన్నంలోకి, సాంబార్ అన్నంలోకి చాలా చాలా బాగుంటాయి.
బూడిద గుమ్మడికాయ వడియాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చారన్నంలోకి, పప్పు చారన్నంలోకి, సాంబార్ అన్నంలోకి చాలా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, అమ్మ చెప్పిన చిట్కాతో శీతాకాలంలో బూడిద గుమ్మడికాయ వడియాలు రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.